హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో చుక్క మజ్జిగ కానీ పెరుగు కానీ లేకుండా పచ్చిమిర్చితో క్రిస్పీగా challamirapakayalu ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ఎండల కాలంలో ఒకసారి చేసి పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా నిల్వ ఉంటాయండి. పప్పన్నంలోకి కానీ ఏదైనా పచ్చడన్నంలోకి కూడా నంచుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి, క్రిస్పీగా. అన్నంలోకి కాదు, మనం ఏదైనా స్నాక్స్ టైంలో కూడా తినడానికి చాలా బాగుంటాయి, అస్సలు కారం ఉండవు. లేట్ చేయకుండా రెసిపీ విధానం చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా నేనైతే ఇక్కడ హాఫ్ కేజీ వరకు పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఇలా క్లాత్ మీద వేసుకొని బాగా తుడిచేసుకొని తడి లేకుండా ఒక వన్ అవర్ పాటు ప్యాన్ కింద పెట్టుకోండి. తర్వాత వీటిని తొడిమలు తీసేసి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా అడ్డంగా చీల్చుకోవాలి. ఇలా ఒక్కొక్క పచ్చిమిర్చిని రెండు భాగాలు చేసుకోవాలి. వీటికి మనము మార్కెట్లో తెచ్చుకునేటప్పుడే ఊరమిరపకాయలు అంటే ఇస్తారండి. ఇవి నార్మల్గా సన్నగా కాకుండా కొంచెం లావుగా ఉంటాయి, ఇవైతేనే బాగుంటాయి. వీటిని ఇలా కట్ చేసుకున్నాక రెండు నిమ్మకాయలని రసం తీసుకోవాలి. నిమ్మకాయలు రెండు వేసుకుంటేనే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఒకవేళ పచ్చిమిర్చి కారం ఉన్నా కూడా నిమ్మకాయ రసం వేసుకుంటే విరిగిపోతుందన్నమాట, కారం లేకుండా టేస్టీగా ఉంటాయి. ఈ నిమ్మరసాన్ని ముందుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిలోకి వేసేసుకోవాలి. ఇలా నిమ్మరసం అంతా వేసేసుకున్నాక ఇది నూట యాభై గ్రాముల వరకు ఉంటుంది. సాల్ట్ వేసుకోవాలి. కొలతలలో అయితే ఇలా గరిటె ఉంటుంది కదా, ఒక గరిటె వేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకొని బాగా ఇలా టాచ్ చేసుకున్నామంటే మొత్తం పచ్చిమిర్చిలకి ఈవెన్గా పడుతుంది నిమ్మకాయ రసము, ఉప్పు. ఇలా బాగా కలిపేసుకొని క్యాప్ పెట్టుకొని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టుకోండి. చూడండి, టూ అవర్స్ తర్వాత మళ్ళీ వీటిని ఒకసారి కలుపుకోవాలి. మనము ఉప్పు నిమ్మకాయ రసం వేయడం వల్ల కొంచెం ఊరి కిందికి రసం దిగి ఉంటుంది. ఈ రసంతో పాటు ప్లాస్టిక్ డబ్బాలోకి వేసేసుకోవాలి. స్టీల్ డబ్బాలు అయితే మనకి ఇవి డబ్బాలు పాడైపోతాయి కాబట్టి ఇలా ప్లాస్టిక్ డబ్బాలో వేసుకొని తొమ్మిది గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. మనం మధ్య మధ్యలో తీ క్యాప్ తీసుకుంటూ ఇలా టాచ్ చేసుకొని కలుపుకుంటూ మళ్ళీ క్యాప్ పెట్టుకొని ఇలా తొమ్మిది గంటల పాటు పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇవి కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా. వీటిని రసం ఇలా వంపేసుకొని వీటిని మాత్రమే తీసేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకోవాలి.
మనం పల్చగా వేసుకుంటే తొందరగా ఎండిపోతాయి. ఇవి ఎక్కువ టైం కూడా పట్టదండి. ఇప్పుడు మనకు ఉండే ప్రజెంట్ ఎండను బట్టి టూ డేస్లో మొత్తం ఎండిపోతాయి. ఇలా ప్లేట్లోకి వేసుకొని రెండు రోజులు ఫుల్ డే ఎండలో పెట్టుకోవాలి. చూడండి, నేను ఫస్ట్ రోజు సాయంత్రం చూపిస్తున్నాను. మళ్ళీ మరుసటి రోజు కూడా పెట్టుకుంటే మూడో రోజుకి మనకి పూర్తిగా ఎండిపోయి గలగలలాడుతూ ఇలా వస్తాయన్నమాట. మరి కొంచెం ఎక్కడైనా పచ్చిగా ఉన్నా మూడో రోజు కూడా ఎండలో పెట్టుకోండి. అప్పుడైతే మనకి సంవత్సరం ఏంటి రెండు సంవత్సరాలు కూడా నిలువ ఉంటాయి. మధ్య మధ్యలో ఎండకు పెట్టుకొని తీసుకుంటూ ఉంటే. చూడండి, క్రిస్పీగా ఇలా ఉండాలన్నమాట. కట్ చేస్తే సౌండ్ వస్తూ గలగలలాడుతూ ఉండాలి. ఇలా వచ్చే వరకు ఎండ పెట్టుకొని స్టోర్ చేసుకోవచ్చు. మనం పప్పన్నం చేసుకున్నప్పుడు లేదంటే పచ్చడి చేసుకున్నప్పుడు రసమన్నంలోకి అప్పటికప్పుడు ఇలా కొంచెం ఆయిల్లో వేయించుకుంటే సరిపోతుంది. ఇలా కలర్ వచ్చే వరకు వేయించుకొని తీసేసుకోవాలి. మనం కూరలలో కొంచెం ఉప్పు కానీ పులుపు కానీ తక్కువైనా ఈ మిరపకాయలు నంచుకొని తింటే అసలు తెలియదండి, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయో మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, నేను ఇక్కడ ఇలా తుంచి చూపిస్తున్నాను ఎంత క్రిస్పీగా వచ్చాయో. పొడి పొడిలాడిపోతున్నాయి కదా. వీటిని అన్నంలోకి కాదండి, స్నాక్స్ టైంలో ఏం లేనప్పుడు కూడా టేస్టీగా ఉంటాయి కాబట్టి అస్సలు కారం ఉండవు, అలా తినేసేయచ్చు. పప్పన్నంలోకి అయితే ఇంకా చెప్పనవసరం లేదు, చాలా బాగుంటాయి. రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.